నా జీవితంలో ఎక్కడ సంతోషం అనేది లేకుండే. చనిపోదామని ఎన్నోసార్లు అనుకున్న, ఎన్నోసార్లు యాక్సిడెంట్లు అయిపోయినాయి. మా దోస్తులు కొట్లాడుకొని ఎంతో మంది చనిపోయినారు, ఎంతో మందికి యాక్సిడెంట్లు అయినాయి, ఎంతో మంది చనిపోయినారు. కానీ దేవుడు నన్ను రక్షించుకుంటా కాపాడుకుంటూ వస్తున్నాడు. సో యేసు ప్రభు నీ జీవితాన్ని మార్చుకోవాలని నువ్వు ఆశపడుతున్నావా? మా జీవితాన్ని మార్చిన దేవుడు మీ జీవితాన్ని కూడా మారుస్తాడు. మీరు ఒకవేళ దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు మంచి సంతోషాన్ని, మీరు ఏదైతే కోల్పోయి ఉన్నారో సంతోషాన్ని, రెండంతల సంతోషము దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు మీరు దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మీరు ఏదైతే మానలేకపోతున్నారో సిగరెట్, గంజాయి, మందు, ఏ వ్యభిచారమైన మోహము చూపులు, ఇది మీరు మానలేకపోతున్నారా? యేసు ప్రభు అంటున్నారు, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకి రండి, నేను మీకు విడుదలనియబోతున్నా అంటున్నాడు యేసు ప్రభు. ఏ మందుకైతే నువ్వు బానిస అయిపోయి ఉన్నావో, ఏ సిగరెట్కైతే నువ్వు బానిస అయిపోయి ఉన్నావో, ఇలా నువ్వు దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు అండి. మమ్మల్ని మార్చిన దేవుడు మీ జీవితాలను కూడా మారుస్తాడండి. యేసు ప్రభు కులాన్ని మతాన్ని మార్చే దేవుడు కాదండి, మీ జీవితాన్ని మార్చే దేవుడు, మీ హృదయాన్ని మార్చే దేవుడు. ప్రైజ్ the lord అండి.